Hi friends, welcome to మా ఛానల్. కొత్త చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏం చేస్తున్నారు? ఇది చలికాలం కాబట్టి బాగా చలి పెడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్తాను వినండి. ఇప్పుడు వాట్సాప్, ఫేస్బుక్ అంటే మీకు ఎవరికి తెలుసా?
ఉడతలు పోతావా?
ఒకప్పుడు తెలుసా? ఇప్పుడు తెలుసా? నాకు తెలిసిన వరకైతే అప్పుడు can boss, ల్యాండ్ ఫోన్,
ఉడతలు పోదామా? ప్రశాంతంగా ఉడతలు ఉడతలు పోతావా?
లేకపోతే డబ్బా ఫోన్ ఉండేది. ఫస్ట్ అయితే can boss, రూపాయి క్యాన్ వేసి మాట్లాడేది డబ్బా ఫోను.
గంత బరువు ఉంటే రౌతు పోదు.
తర్వాత ల్యాండ్ ఫోను. అప్పుడు ఎక్కువ లీటర్లు ఉండేది.
గట్ల కట్టద్దయ్యా, గిట్ల పెట్టి గిట్ల కట్టాలి.
ఇక కొన్ని రోజులైనాక డబ్బా ఫోన్లు వచ్చినాయి.
ఇగో ఇట్లా పెట్టి ఇట్లా గట్టి గట్టి ఇగో లాస్ట్ గిట్ల ఎత్తే అయిపోతుంది, అదే ఆగుతుంది.
దాదాపు అయితే ఎక్కువ డబ్బా ఫోన్ వాడేది. టచ్ సెల్ అన్నదే తెలియకపోయేది. అప్పుడు డబ్బా టీవీలు, డబ్బా ఫోన్లు ఎక్కువ మాట్లాడేది. చిన్న చిన్న ఫోన్లు, అవిటికే ఫుల్ రేటు ఉండేది. ఇప్పుడు ఇప్పుడైనా మామూలు ఫోన్లు వాడుతున్నారు, టచ్ ఫోన్లు వాడుతున్నారు. అప్పుడంటే టచ్ ఫోన్లు అంటే ఎవరికీ తెలియదు చాలామందికి. ఒకవేళ కొంతమందికి ఉండవచ్చు కానీ అంతగానం అయితే చాలా మందికి తెలియదు. కానీ ఇప్పుడు టచ్ ఫోన్లు వచ్చిన సంది అయితే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అన్నీ చాలా చాలా రకాలు ఉన్నాయి. నాకైతే తెలియని విషయం అయితే నాకైతే నేనైతే ఫస్ట్లో అయితే నేను నాకు ఫోన్ అన్నదే లేదు. కొన్ని రోజులకు ఒకటి చిన్న డబ్బు ఫోన్ తీసుకున్నాను, వెయ్యి రూపాయలు పెట్టి. డబ్బు ఫోనే కొన్ని రోజులు వాడాను.
గట్ల కాదు.
అది కొంచెం ఇంత అది వాటర్లో పడి ఖరాబ్ అయింది. ఖరాబ్ అయినాక సెల్లు తీసుకోలేదు. మళ్ళీ కొన్ని రోజులకు అతి కష్టం మీద ఈ సెల్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. అతి కష్టం మీద తీసుకున్నాను. తీసుకుంటానో తీసుకోనో అనుకున్నాను, కానీ సెల్ అయితే అటు ఇటు తీసుకున్నాను. సెల్లు తీసుకున్నాకనే వాట్సాప్ అన్నది, ఫేస్బుక్ అన్నది, ఇన్స్టాగ్రామ్ అన్నది, యూట్యూబ్ అన్నది తెలిసింది నాకు. అంతవరకు అయితే నాకు ఏది తెలియదు. అదే కొంతమందికి సెల్లుతోటి తెలివి కుదరవచ్చు, కొంతమందికి తెలివి ఉన్నోళ్ళు ఖరాబ్ అవుతున్నారు. కొందరికి తెలివి లేని వాళ్ళు సెల్లు చూసుట్లా నాలెడ్జ్ అనేది పెరుగుతుంది, కొంతమందికి నాలెడ్జ్ అనేది తగ్గుతుంది. అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్, సెల్లుతో కొన్ని ఉపయోగాలు ఉన్నాయి, కొన్ని ఉపయోగాలు లేవు. అట్లా ఉంటుంది. అంటే మన కాలం బట్టి తీరన్నట్టు డబ్బా టీవీకున్న గోడ టీవీకి ఎంత తేడా ఉన్నట్టు డబ్బు ఫోనుకున్న సెల్ ఫోనుకు అంత తేడా ఉన్నది. అయితే ఇప్పుడు టచ్ ఫోన్లు వాడట్లో సుతా పిల్లలు చాలామంది సెల్లులు పట్టుడు, అన్నం తినంగిచ్చుడు, ఏదన్నా పని చేస్తామంటే దానికి ఇచ్చుడు. అయితే వాళ్ళ చదువు మీద ఇంట్రెస్ట్ పోయి సెల్ పడుతున్నారు, గేమ్లను ఆడుతున్నారు. ఆ గేమ్లు ఆడకుండా మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. గేమ్ల వల్ల చాలామంది పిల్లలు సఫర్ అవుతున్నారు, చదవడం లేదు, మాట వినడం లేదు. అట్లాంటి వాళ్ళకు నేను చెప్తున్నాను, సెల్ ఫోన్ పట్టకుండా తల్లిదండ్రుల మాట వినండి కొంచెం దయచేసి. మీకోసం చెప్తున్నారు కాబట్టి వినండి. సెల్ ఫోన్ పక్క పెట్టి బుక్కులు పట్టి ఫస్ట్ చదవండి. మీరు ఆడే టైంలో కొద్దిసేపు చూడండి, సెల్లు బట్టి కొద్దిసేపు అయినా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అనుకొని చూడండి. కానీ గంటలు గంటలు పట్టకండి సెల్లు. సెల్లు పట్టుట్ల కళ్ళు మంటలు మండుతున్నాయి, కళ్ళకల్లా నీరు వస్తుంది. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, కళ్ళకు ప్రాబ్లాలు వస్తున్నాయి కాబట్టి చాలామంది సెల్లు పట్టకుండా ఉండడమే బెటర్ నాకు తెలిసిన వరకైతే. నా తెలి నా వరకైతే తెలిసిన వరకు నేను చెప్పాను. ఎవరిష్టం వాళ్ళు. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. కొంతమంది ఇవ్వరు, కొంతమంది ఇస్తారు. ఎవరికైనా పిల్లలు బాగుండాలని కోర్చే కోరుకుంటాను నేనైతే. ఎవరికైనా పిల్లలు బాగుండాలని అనుకుంటారు. అయితే ఇప్పుడు ఇప్పుడు కొన్ ఇప్పుడు కొంత వయసు వైరస్ అని వస్తుంది కదా, సెల్లు చూస్తే కళ్ళు మంటలు మండుతున్నాయి, కళ్ళలోకి నీరు వస్తుంది అంటున్నారు కదా. నాకు సుత ఒక్కోసారి కొద్దిసేపు సెల్లు చూశాను అనుకో, కళ్ళల్లో మస్తు కళ్ళు బగ్గ బగ్గ మండుతున్నాయి, కళ్ళకి నీరు వస్తుంది, తలకాయ నొప్పి లేస్తుంది. అందుకని నేను సుత సెల్ ఎక్కువ పడతలేను. అయితే కొంతమందికి సెల్లు అలవాటు అయిన వాళ్ళకు సెల్లు లేకపోతే చాలా బాధ అనిపిస్తుంది. అంత ఏదో ఏదో వస్తువు పోయినట్టు అనిపిస్తుంది. దేనికన్నా ఇప్పుడు మనం పని పనికి అలవాటు అయినాక ఒక రోజు ఇంటికన్నా అనుకో, మళ్ళీ రోజు పని పోవాలంటే అయ్యో నిన్న పని పోయింది పని పోయింది అనిపిస్తుంది. అలా ఎట్లనో మనకు సుత సెల్లు చేతిలో ఉండి ఉండి ఒక్కసారి సెల్లు లేకపోయింది అనుకో, మనకు అన్నది సెల్లు మీద ఇంట్రెస్ట్ పెరిగింది. సెల్లు మీద అంత ఇష్టం కాబట్టి లేకుంటే అంత మెంటాలిటీ వేరే వేరే అని అనిపిస్తుంది. అందుకని వాడే టైంలో వాడాలి, తర్వాత పక్కా పెట్టాలి. అంతేగాని అంత ఉద్దేశంతో అంత ఇష్టంతో సెల్లును పట్టద్దు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. పిల్లలు ఫస్ట్ మీరు మంచిగా చదువుకొని మీ భవిష్యత్తు మీరు ఆలోచించండి. నేను చెప్పిన దాంట్లో ఏమన్నా నా వీడియోలో తప్పు ఉంటే క్షమించండి. నేనైతే చెప్పే తీరైతే చెప్పాను ఫ్రెండ్స్. నా కొత్త నా వీడియో నా ఛానల్ కొత్తగా చూసేది ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోయి ఇంకో కొంతమందికి షేర్ చేయండి నా వీడియో అయితే. నేనైతే దివ్యరంగంలోని స్వరూపని మాట్లాడుతున్నాను. ఎందుకంటే వచ్చే ప్రాబ్లాలు చెప్పేస్తలేవు. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండి మంచిగా భవిష్యత్ అన్నది మనం జాగ్రత్త ఉంటేనే మన మన చేతిలో భవిష్యత్తు అనుకోవాలి, ఎవరు కాదు.
మా కాడికి వచ్చి మా స్కూల్ అప్పుడు ఆడేళ్ళు కదా, మా దగ్గరికి వచ్చి బలపలు అడిగిళ్ళు.
ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే చెప్పే తీరైతే చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ చూడండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి.
నేను ఇచ్చిన అక్క ఒకటే దెబ్బకి తిన్నారు బలప.
ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్.